నమస్తే, నేను doctor Vasavi, consultant obstetrician and gynaecologist, EVR Hospital, Gudivada. So ఇవాళ లాప్రోస్కోపీ ప్రొసీజర్ గురించి తెలుసుకుందాం. లాప్రోస్కోపీ ప్రొసీజర్లో ఆ పద్ధతి ఏంటంటే ఒక కీ హోల్ సర్జరీ అంటారు. సో చిన్న కెమెరా పోర్ట్ ఇన్సర్ట్ చేస్తాం. పెద్ద ఇన్సిషన్ అంటే పెద్ద కోత ఏం లేకుండా చిన్న కోత ఇచ్చి దానిలో నుంచి ఒక కెమెరా పోర్ట్ పంపించి, సో ఆ లోపల ఏదైతే ఆపరేషన్ చేయాలో అది ఆ చిన్న ఇన్సిషన్ ద్వారానే చేస్తాం. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే పేషెంట్కి రికవరీ అంటే ఆపరేషన్ అయిన తర్వాత ఈజీగా తన పనులు తనే చేసుకోగలరు. సో ఈవినింగ్కి పేషెంట్ అటు ఇటు తిరగలరు అండ్ నెక్స్ట్ డేకి డిశ్చార్జ్ ఈజీగా చేయగలరు. సో ఇంకా నెక్స్ట్ ఆ కోత వల్ల వచ్చే నొప్పి కానీ ఇన్ఫెక్షన్స్ కానీ అవి చాలా వరకు తగ్గుతాయి. సో కొంతమంది లావున్న పేషెంట్స్కి ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల నార్మల్ ప్రొసీజర్ అంటే నార్మల్ ఓపెన్ సర్జరీ డిఫికల్ట్ అంటే కష్టం అవుతుంది. అట్లాంటి వాళ్ళల్లో లాప్రోస్కోపీ ఆపరేషన్లో ఈజీగా మనం ఏ ప్రొసీజర్ చేయాలన్నా చేయగలం. సో ఈ లాప్రోస్కోపీ ప్రొసీజర్లో మనం గైనిక్కి సంబంధించి ఏమేమి చేస్తామంటే పీసీఓడి డ్రిల్లింగ్ చేస్తాం. సో నీటి బుడగలు, అండాశయంలోని నీటి బుడగలు అనేవి పంక్చర్ చేస్తాం. ఇంకా ovarian cyst removal, so various ovarian cyst, simple cyst కానీ ఎండోమెట్రియల్ సిస్ట్ కానీ అవన్నీ ఈజీగా తీసేయగలం. Ectopic resection, so ectopic pregnancy resection, salpingectomy, salpingostomy అవన్నీ ఈజీగా చేయొచ్చు. ఇంకా లాప్రోస్కోపిక్ క్రోమోపర్ట్యుబేషన్ అంటే ఫెలోపియన్ ట్యూబ్స్ అనేవి పేటెంట్గా ఉన్నాయా లేదా అనేది ఒక డై పంపించి అది మనం చూస్తాం. ఇంకా లోపల ఏమన్నా అతుకులు ఎడెషన్స్ వల్ల ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు పుట్టకలేకపోతున్నా అది ఈజీగా రిమూవ్ చేయొచ్చు అండ్ అట్లాంటివి ఈజీగా లైస్ చేయొచ్చు అంటే బ్రేక్ డౌన్ చేయొచ్చు అట్లా. లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, సో గర్భసంచి కూడా లాప్రోస్కోపీ ఆపరేషన్ ద్వారా ఈజీగా తీసేయచ్చు అండ్ నెక్స్ట్ డే పేషెంట్ ఈజీగా హ్యాపీగా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయొచ్చు.